అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. గండపల్లి మండలం తాళ్ళూరు శ్రీ సాయి రైస్ ఇండస్ట్రీస్ ఆవరణంలో గండపల్లి మండలం తెలుగుదేశం జనసేన నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు కందుల చిట్టిబాబు, రాష్ట్ర కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల మోహన్ రావు, జిల్లా టీడీపీ కార్యాలయ కార్యదర్శి Korpu Saiteja, Pushkara project committee chairman Adabala Bhaskarrao, Nayakampalli, Mallepally, Gandepalli society చైర్మన్లు పాలకుర్తి ఆదినారాయణ, దిడ్డి చిన్న శ్రీను, కంటిపూడి సత్యనారాయణ, మురారి, ఉప్పలపాడు తాళ్లూరు సర్పంచ్లు జాస్తి వసంత్, అడబాల రామాంజనేయులు, ఎస్ వీరబాబు, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ జనసేన నాయకులు సింగులూరు రామ్దీప్, గండపల్లి తాళ్లూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు బొల్లం రెడ్డి, రామకృష్ణ, కోండ్రు అప్పలరాజు మాట్లాడారు. జగ్గంపేట నియోజకవర్గం మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలతో మానాయకుడు జ్యోతుల నెహ్రూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర అసత్య ఆరోపణ చేస్తున్నారని, మండలంలోని ప్రతి గ్రామంలోని జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను టీడీపీ నాయకులు గ్రాంట్లతో సహా వివరించారు.
నా పేరు కుండ్రు అప్పలరాజు అండి, తాళ్ళూరు గ్రామ పార్టీ అధ్యక్షునండి. గత రెండు రోజులుగా పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి నెహ్రూ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద అనేక బురదలు జల్లుతున్నారండి. ఏమండి పాటంశెట్టి సూర్యచంద్ర గారు, మీరు ప్యాకేజ్ స్టార్ అండి. మీరు మీరు మామూలు స్టార్ కాదు. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నారు. ఎంతోమంది జన సైనికులు ఫారెన్ నుంచి మీకు బోల్డ్ డొనేషన్ పంపారు. ఆ డొనేషన్కి ఏమన్నా లెక్క చెప్పారా? మీరు ఎంత వాడుకున్నారు? మీ అబ్బాయి ఎంబీబీఎస్ సీటు ఖర్చు పెట్టుకున్నారు అంతానే. ఎన్న ఎంతోమంది జన సైనికులు బోల్డ్ డొనేషన్లు చెప్పారు, ఇచ్చారు. ఆ డొనేషన్లన్నీ ఏం చేశారండి? కొన్ని మీరు పార్టీ మారారు, పార్టీ మారిన తర్వాత సరే ఆ డొనేషన్ పంపిణీ వెనక్కి తిరిగి ఇచ్చారా? ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఒక సవాల్ విసురుతున్నాను, మీరు ఇప్పుడే కాదు జీవితంలో ఎప్పుడైనా సరే మీ లైఫ్లో డిపా మీరు పోటీ చేసిన పోటీలో డిపాజిట్లు కాదు పదివేల ఓట్లు తెచ్చుకుని మీరు చూపించండి.
రైట్ మాట్లాడుతున్నాను. నేను జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిని. పాటంశెట్టి సూర్యచంద్ర అనే వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారి మీద అసత్య ఆరోపణలు చేసి అనేక రకాలుగా డెవలప్మెంట్ జరగలేదు, ఎక్కడా ప్రజలందరూ గోలెడుతున్నారు, ఏ ఊర్లోనూ డెవలప్మెంట్ లేదు, అవినీతి ఆరోపణలు, అసత్య అవినీతి ఆరోపణలు చేయటం తగిన సా ఇది కాదు అతనికి. అతను మాట్లాడే ధోరణి, అతని పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. దాని మీద కార్యకర్తలందరూ కూడా చాలా ఉద్ ఉద్వేగంగా ఇది చేయడం జరుగుతుంది. అభివృద్ధి జరగకపోవడం ఏంటండి? ఇవాళ ఏ ఊరికి ఆ ఊరు కోట్లలో అభివృద్ధి జరిగింది. మా ఊరు జడ్రాగంపేట, నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. నలభై సంవత్సరాల నుంచి ఇప్పుడు జరగని అభివృద్ధి ఈవేళ జరిగింది. ప్రతి ఊరికి కూడా కోటి రూపాయలు వెచ్చించి కోటి కోటి యాభై లక్షలు, రెండేసి కోట్లు కూడా ప్రతి ఊర్లోనూ కూడా ఇవాళ అభివృద్ధి అన్నది జరిగింది. ఇవాళ నలభై లక్షలు యాభై లక్షలు ఇచ్చి సిమెంట్ రోడ్డు వేశారు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు నోసుకొని కలవట్ట, కండి కలవట్ట నలభై నలభై సంవత్సరాల నుంచి కోరుతా ఉన్నాం అన్ని గవర్నమెంట్లోనూ కూడాను. ఇవాళ ఆ కండి కలవట్టకి డెబ్బై లక్షలు వెచ్చించి జ్యోతుల నెహ్రూ గారు మోక్షం కల్పించాడు ఆయన.
నాకింపిల్లి, ఎల్లమిల్లి, జడ్రాగంపేట ఈ వీటికి అన్నింటికి కూడా కంటికి అలవాటు ఎప్పటి నుంచో కూడా మోక్షం లేని ఇవాళ కంటికి అలవాటు కల్పించాడు. రోడ్లు తారు రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు వేశారు. ఏ ఊరికి ఆ ఊరు అభివృద్ధి, కోట్లు అభివృద్ధి, కోట్లు అభివృద్ధి, ఎప్పుడు జరగని అభివృద్ధి. ఏ సంవ ఏ ఏ ఏ గవర్నమెంట్లోనూ కూడా క్రితం క్రితం పాతి ముప్పై సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ అవునా ఏదేమన్నా కూడా ఇంత అభివృద్ధి అన్నది ఇప్పుడు జరగలేదు. రమారమి మూడు వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. సీసీ రోడ్లు అవనివ్వండి, బీటీ రోడ్లు అవనివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు అవనివ్వండి. అభివృద్ధి లేదంటే దానికి ఏమైనా అర్థం ఉందా? ఏదో మాట్లాడుతున్నాం కదా అని మాట్లాడితే అన్నది కరెక్ట్ కాదు. అటువంటి తప్పుడు పేలాపనలు పేలితే మట్టుకి చాలా తీవ్రంగా స్పందించవలసి వస్తుంది. ఈసారి ఇటువంటి తప్పుడు పేలాపనలు ఇంకా పేలొద్దని చెప్పేసి ఆయన హెచ్చరించడం జరుగుతూ ఉంది.
గండేపల్లి మండలంలో గండేపల్లి మండల సోదరులందరూ కూడా మరి చిట్టిబాబు గారి మిల్లు దగ్గర రాష్ట్ర మరి జిల్లా ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసి మొదటగా మరి సోదరుడు మిల్లు దగ్గర ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి కూడా పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్ అభ్యర్థి మరి జనసేన పార్టీలో ఉంటూ గ్రామ గ్రామాన తిరుగుతూ రెండు సంవత్సరాలు సుమారు ఇంటికి తాళం వేసుకుని ఎనభై మూడు గ్రామాలు తిరిగిన సూర్యచంద్ర గారు మరి సాయి తేజ గారు చెప్పినట్టు కూడా సింగరంపాలు నాలుగైదు సార్లు వచ్చాడు ఆయన. చిట్టిబాబు గారు కూడా చెప్పాడు, ప్రతి గ్రామంలో కూడా ఎనభై మూడు గ్రామాలు ఉన్నాయి జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో. ఎనభై మూడు గ్రామాల్లో కూడా ఏదో పది గ్రామాలు పదిహేను గ్రామాలు తప్పించి రమారమి సుమారు ప్రతి గ్రామంలో కూడా కోటి కోటి యాభై లక్షలు రెండు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మా అపర భగీరథుడు జ్యోతుల నెహ్రూ గారిది. మరి అలాంటి తండ్రి లాంటి వయసున్నటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు అవినీతి చేసావు అవినీతి చేసావు అని మాట్లాడుతూ ఉన్నావు. ఆయన కింద నువ్వు సర్పంచ్గా నెగ్గావు. జ్యోతుల నెహ్రూ గారు అంటే ఏంటో నీకు తెలుసు. అంటే నీ ప్రాబల్యం కోసం నీ పరపతి పెంచుకోవడం కోసం మర్చిపోయారు. జనసేనలో ఉన్నప్పుడు గుర్తింపు ఉండేది, నిన్ను మర్చిపోయారు. ఇండిపెండెంట్గా అయిపోయాక సూర్యచంద్ర గారు జనం మర్చిపోయారు. తెలుగుదేశం డెవలప్మెంట్ చూసి జగన్మోహన్ రెడ్డి గారిని, అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీల్ని, మిమ్మల్ని అందరినీ కూడా మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, మోడీ గారి గురించి, నవీన్ కుమార్ గారి గురించి, నెహ్రూ గారి గురించి ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి బాటలో చేస్తూ ఉంది. మా నాయకులు చెప్పినట్టు ఈ ఇరవై నెలల్లో రమారమి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మా జ్యోతుల నెహ్రూ గారిది. జగ మరి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఏ ప్లస్ గ్రేడ్ తోటి పదకొండో ప్లేస్లో ఉన్నటువంటి నాయకుడు మా జ్యోతుల నెహ్రూ గారు. అది ఆయన స్టామినా. ఆ నాయకుడిని పట్టుకుని నువ్వు అవినీతి చేశారు, అవినీతి చేశారు, మట్టిలో అవినీతి, శాండలో ఇసుకలో అవినీతి, రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి చేసావంటే ఉన్నావు. మా సోదరుడు చెప్పాడు రెండు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉన్నాయి నిరూపించు, ఎక్కడైనా డిబేట్ పెట్టు, మేము వస్తాం. నిరూపిస్తే ఆ రెండు వందల కోట్లు ఎక్కడ దాయాలో కూడా మరి చెప్పు, మాకు ప్లేస్ కూడా ప్లేసులు పెట్టుకుంటాం. రెండు వందల కోట్లు దాయాలంటే చిన్న విషయం కాదు. జ్యోతుల నెహ్రూ గారు ఫ్యామిలీ ఏంటో అందరికీ, రాష్ట్రం అందరికీ తెలుసు, నీకు తెలుసు, మా అందరికీ తెలుసు. ఆ ఫ్యామిలీ ఏంటో, చరిత్ర ఏంటో, మరి అందరికీ ఇర్రిపాకలో ఏ ఆస్తులు ఉన్నాయో, ఈ రోజు జ్యోతుల నెహ్రూ గారి ఆస్తులు ఏంటో, ఆయన యొక్క ఇది ఏంటో అందరికీ తెలిసినటువంటి విషయం. కేవలం ఏంటి అంటే జ్యోతుల నవీన్ గారు రెండోసారి, దీనికి ప్రధాన కారణం చెప్తా ఉన్నాను నేను ఈరోజు. జ్యోతుల నవీన్ కుమార్ గారు రెండోసారి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. చిన్న విషయం కాదు. చాలామంది కుట్రల్లో కుతంత్రాలు చేసినా ఆయన పనితనం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాకినాడ పార్టీ ఆఫీస్ మీదకి వస్తే ఆ రోజున పార్టీ ఆఫీసులో ఆయన పోరాడాడు. అనపర్తిలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా వస్తే ఆ రాత్రి ఏడు కిలోమీటర్లు మరి ఆ రోడ్డు నడుస్తుంటే బారికేడ్లు తన్నుకుంటూ తండ్రి కొడుకు ఆ రోజునటువంటి సాహసం చిన్న సాహసం కాదు. ఇలాంటి కార్యక్రమాలు ఐవీఆర్ఎస్ మరి ఫోన్లో ఆన్లైన్లో ఉన్నటువంటి కార్యకర్తలు ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కార్యకర్తల అభిష్టం మేరకు, అభిప్రాయాల మేరకు జ్యోతుల నవీన్ గారికి రెండోసారి మరి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఎవరు నెహ్రూ గారి రికమెండేషన్ కానీ ఎవరి రికమెండేషన్లు దీంట్లో లేవు. ఆయన పనితనం చేసి ఆ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమికి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నవీనే కరెక్ట్ అని ఆ రోజున నిర్ణయిస్తే ఆ ప్రమాణ స్వీకారం మొన్ననే చేసుకున్నాం మేము. ఆ ప్రమాణ స్వీకారం నిజంగా కని విని ఎరగని రీతిలో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, నెహ్రూ గారు చేసే డెవలప్మెంట్కి ఆకర్షితులై ఉన్నారు. ఎలాగ డైవర్ట్ చేయాలి, ఎలాగ ఈ ప్యాకేజ్ స్టార్ అన్నట్టు మా వాడు అన్నట్టు ఎలాగ డైవర్ట్ చేయాలని ఆ ర్యాలీ చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది. పదిహేను వేల నుంచి ఇరవై వేల బైకులు జగ్గంపేటలో స్టార్ట్ అయిన bike rally Samarlakota railway station వరకు కూడా ఏకదాటిగా ఆ రోజున మరి ఈ మీడియా, సోషల్ మీడియాలోను, వీటిలో పేపర్ పేపర్లోను వార్తల్లోనూ వచ్చినటువంటి ఊహించుకోలేకపోయారు. ఇంత అభిమానం వస్తుందంటే ఎందుకు వస్తుంది అభిమానం? జ్యోతుల నవీన్ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మీద జ్యోతుల నవీన్ గారు నిర్ణయాలు తీసుకున్నాడు. దాని వెనకాల ప్రైవేట్ కష్టం కూడా ఉంది.
భాస్కర్ని పుష్కర చైర్మన్ అండి.
నిన్న మొన్న సూర్యచంద్ర గారు ప్రకటన మొత్తం పార్టీ అంతా, టీడీపీ పార్టీ అంతా అతను ఏ రకమైన స్టేట్మెంట్ ఇచ్చాడో అందరూ కూడా దాని మీద అందరూ స్పందించారు. ఆయన కూడా మన జ్యోతుల నెహ్రూ గారు వేసిన మొక్క ఆయన ఆయన ఎక్కడి నుంచి దిగి రాలేదు. ఆయన ఏంటో ఆయనకి తెలుసు, మాకు మాకేం తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన ఏం అభివృద్ధి చేస్తాడో ఏం చేస్తాడో. మరి ఆ స్థాయిలో అలాంటి వ్యక్తిని ఆయన దగ్గర మేము అందరం పెరిగి ఆయన్ని విమర్శించడం అనేది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆయన ఏ విధంగా అయినా సరే ఇటువంటి ప్రకటనలు చేయటం మంచిది కాదు. దాని గురించి పుగ పుష్కర ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడాడు ఆయన. దాని మీద యాభై రెండు కోట్లు శాంక్షన్లు వచ్చినాయి. ఇంచుమించు ఇప్పుడు శంకుస్థాపనకి అక్కడ వచ్చి లోకేష్ గారు రావడానికి వీలుగాక శంకుస్థాపన కూడా ఆగింది. తొందరలో కూడా పనులు మొదలెడతారు. శాంక్షన్లు వచ్చినాయి, అన్ని ఆర్డర్లు కూడా టెండర్ కూడా అయింది. దాని మీద ఏంటంటే మొత్తం టోటల్గా మూడు వందల పద్దెనిమిది కోట్లు ఇరవై నెలల్లో చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా రెండు వేల నాలుగు నుంచి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఇరవై నెలల్లో ఇన్ని కోట్లు చేసిన ఎమ్మెల్యే మన నియోజకవర్గంలో ఎవరూ లేరు. కావాలంటే మీకు లిస్టు పంపుతాం, చూసుకోండి అన్ని.
నా పేరు కోర్పు సాయితేజ, జిల్లా టీడీపీ ఆఫీస్ సెక్రటరీ నేను. చాలా ఈ రెండు మూడు రోజుల సంఘటనలు చూస్తే చాలా హాస్యాస్పదంగా కనిపిస్తుందండి నాకైతే. పాటంశెట్టి సూర్యచంద్ర ఏదైతే మాట్లాడాడో అతను మరి మతి భ్రమించి మాట్లాడాడో అని అనుకుంటున్నాను నేనైతే. మతిలో మాట్లాడలేదని మాత్రం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గత ఐదేళ్ళలో నాకు తెలిసి సింగరంపాలెం అనే ఊరు, సింగరంపాలెం అన్న ఊరికైనా ఓ మూడు నాలుగు సార్లు వచ్చాడండి. ఏ రూపంలో అయినా ఓట్లు అడుగుతాకైతేనో, అతను రాజకీయం చేసుకుంటాకైతేనో ఏదైనా మూడు నాలుగు సార్లు వచ్చాడు. అందులో మూడు నాలుగు సార్లు వచ్చినప్పుడు రెండు సార్లు మా ఊ మా ఇంటికే వచ్చాడు. ఇదేంటండి బాబు మీరు రోజు ఈ రోడ్లోనే వస్తున్నారా, ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందని రెండు రెండు సార్లు నన్ను అడుగుతాం జరిగింది. గత ఐదేళ్ల పాలనలో వైసీపీ పాలనలో కనీసం సింగరంపాలెంకి, నేను మిగతా ఊర్ల గురించి చెప్పట్లేదు, మిగతా నియోజకవర్గం గురించి మాట్లాడట్లేదు, మా ఊరు గురించి మాట్లాడుతున్నాను. సింగరంపాలెంలో ఒక గండేపల్లి నుంచి సింగరంపాలెం వస్తాక ఒక తారు రోడ్డు లేదండి. పోనీ అది ఈ ఐదేళ్ళలో ఏమన్నా జరిగిందా? జరగలేదు. మేము వచ్చాక నేను మోహన్ రావు గారు వేయించిన తారు రోడ్డు అది. నెక్స్ట్ సబ్ స్టేషన్, కరెంట్ కష్టాలు, రోజు కరెంట్ కష్టాలు. ఈ ఐదేళ్ళలో ఒక సబ్ స్టేషన్ ఉందా? లేదు. సింగరంపాలెంలో మేము తెచ్చుకున్నాం. వాటర్ కష్టాలు మాకు సింగరంపాలెంలో. ఈ ఐదేళ్ళలో ఏమైనా వాటర్ ట్యాంక్ కట్టారా? మేము వచ్చింది మేము వచ్చాక కట్టిన వాటర్ ట్యాంక్. పోనీ ప్యూరిఫైయర్ వాటర్, సరైన శుభ్రమైన నీరు తాగుదామంటే శుభ్రమైన నీరు లేదు. ఈ ఐదేళ్ళలో మొన్న మోహన్ రావు గారు వేయించారు ఎండిఓ గ్రాంట్ తీసుకొచ్చి అది నెహ్రూ గారి దయ వల్ల ఆ వాటర్. మరి అభివృద్ధి అంటే మరి నాకు తెలిసి అంటే మాత్రం అభివృద్ధి అంటే ఇంకా కొత్తగా ఏమన్నా అభివృద్ధి అంటే డబ్బులు పంచుతామా మీ దృష్టిలో అభివృద్ధి అంటే, లేకపోతే ఇంకేంటో నాకు అర్థం కావట్లేదు. సూర్యచంద్ర గారు వ్యక్తిగతంగా మీరు వెళ్ళొద్దండి నెహ్రూ గారి మీదకి, నవీన్ గారి మీదకి వ్యక్తిగతంగా వద్దు. రాజకీయంగా మీకు వైసీపీ పార్టీ ఇప్పుడు బాగా మోజులో ఉన్నట్టు అనిపిస్తుంది. లాస్ట్ ఐదేళ్ళలో వాళ్ళు చేసింది చేసింది ఏమీ లేదు. ఇప్పుడు మీరు వెళ్ళి ఏదో సాధిద్దామని అనుకుంటున్నారు, మీ వల్ల కూడా ఏది అవ్వదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మట్టి మాఫియా లేకపోతే ఇసుక మాఫియా అని మాట్లాడుతున్నారు. మరి ఐదేళ్ళు నేను రాజమండ్రి నుంచో లేకపోతే సింగరంపాల నుంచో వెళ్ళేటప్పుడు ఐదేళ్ళు నాకు లారీలు ఎదురవుతానే ఉండి సూరంపాలలో, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? లేకపోతే ఇలా ఇరుపాకి వెళ్ళినప్పుడు నాకు రోజు ఇసుక ట్రాక్టరు లేకపోతే ఇసుక బండు నాకు ఎదురయ్యేది, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏంటంటే మీరు ఏదో బురద జల్లుదాం, లేకపోతే ఏదో వ్యక్తిగతంగా నెహ్రూ గారిని లేకపోతే నవీన్ గారిని ఏదో స్టూప్ డౌన్ డౌన్ డౌన్ఫాల్ చేద్దాం అని అనుకుంటున్నారు. మీ తరం కాదు కదా, మీ తర్వాత తరాల వాడు వల్ల వాళ్ళు కూడా జ్యోతుల నెహ్రూ గారిని, జ్యోతుల నవీన్ గారిని ఏమీ చేయలేవు. తెలుగుదేశం కార్యకర్త కూటమి నాయకులు అందరం కూడా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు వెనకాల ఉన్నాం.
నా పేరు Singaluru Ramdeep, Janasena party A M C director Jaggampeta. మాది సుబ్బాయంపేట గ్రామం అండి. మన సూర్యచంద్ర గారు మాట్లాడిన మాటలు మేము చూసాము. అభివృద్ధి లేదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మీద ఆయన బురద జల్లే ప్రయత్నం బలంగా చేస్తున్నారు. మీరు బురద జల్లాల్సిన పని లేదండి. మా సుబ్బాయంపేట గ్రామంలో సుమారు మా గ్రామానికి ఎమ్మెల్యే గారు ఎనభై లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. తారు రోడ్డు వేశారు, అలాగే బోర్ రోడ్డు ఇచ్చారు, అలాగే సీసీ రోడ్లు ఇచ్చారు. అభివృద్ధి అనేది మీ ఇంటి ముందు కనిపించదు సార్, అభివృద్ధి నియోజకవర్గంలో కనిపిస్తుంది. దయచేసి బురద జల్లి ప్రయత్నం మానేసుకొని ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడం మాని జరిగే అభివృద్ధికి మీకు చేతనైతే మీకు ఏమైనా సమస్య ఉంటే నేరుగా ప్రజా సమస్యల మీద మాట్లాడండి. అవి ఏమైనా ఉంటే మా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకురండి. అవి తక్షణ పరిష్కారం జరుగుతాయి. మా కూటమి ప్రభుత్వం సమస్య పరిష్కారానికి ముందుంటుంది. కాబట్టి దయచేసి అసత్య ఆరోపణలు మానేసుకొని ఇప్పటికైనా కానీ మీరు సత్యం తెలుసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొల్లంరెడ్డి రామకృష్ణ, గండేపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడండి. సార్ సూర్యేంద్ర చంద్ర గారు, మీరు ఏం మాట్లాడుతున్నారో ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించి మాట్లాడండి సార్. ఏదో మనం నోరు ఉంది విమర్శించాలనే ఉద్దేశంతో విమర్శించడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎంచేతంటే ఎప్పుడూ లేని అభివృద్ధి జరుగుతుందని మొత్తం మన నియోజకవర్గం అంతా కూడా చాలా ఆనందంగా చెప్పుకునే సమయంలో మీరు డైవర్టెడ్ పాలిటిక్స్ చేయడం కోసం దీన్ని మీరు మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్పించి అభివృద్ధి జరిగిందన్నది మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు తెలుసుకుని కావాలని ఉద్దేశంతో దురుద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇలాంటి అసత్యారోపణలు మానేయండి. ప్రతి విషయం కూడా ఏది మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం ఆలోచించి చేయండి.
మీ నో నోటుకొచ్చి మాట్లాడకండి, కొద్ది ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా లైన్లో ఉండండి. లేకపోతే తర్వాత జరిగే పరిణామాలకి ఎవడో బాధ్యులు కాడు. ఇంచేతనే ఒక్కసారి తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ అంచేత చాలా జాగ్రత్తగా అందరూ కూడా వినయంగా సవినయంగా అందరూ కూడా ఉంటున్నారు, సంయమనం పార్టీ పాటిస్తూ ఉన్నారు. ఒక్కసారి కానీ మా బాసు కానీ కనుసైగ చేస్తే మీరు ఏమవుతారో అర్థం చేసుకోండి. కబడ్దార్ జాగ్రత్త.
నేను మల్లేపల్లి గ్రామం, గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామ సొసైటీ ప్రెసిడెంట్. జ్యోతుల నెహ్రూ గారు అభివృద్ధి చేయలేదు, ఎంతో దోసేశారు అని పాటంశెట్టి సూర్యచంద్ర గారు అభియోగం మోపడం జరిగింది. రెండు వందల కోట్లు దోసేసాడని మీరు అన్నారా? మీరు నిరూపించాలి. మీకు దమ్ము ధైర్యం ఏమన్నా ఉంటే రెండు వందల కోట్లు మీ దగ్గర ప్రూఫ్ ఏమైనా తీసుకొచ్చి బురద చల్లండి, అంతేగాని నోటుకు రానండి. మీకు రెండు వందల కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు మీకు. దయచేసి దయచేసి ఆలోచించి ఒక జ్యోతుల నెహ్రూ గారు, నవీన్ గారిని మీరు మాట అన్నా సరిపోరు, ఏ రోజు కూడా వాళ్ళ కాలు కాలు గోరు కూడా మీరు సరిపోరని దీన్ని ఖండించడం జరుగుతున్నది.
నమస్కారం అండి. నా పేరు పాల్కుర్తి ఆదినారాయణ, నాయకన్పల్లి సొసైటీ ప్రెసిడెంట్ని మరియు క్లస్టర్ సిక్స్ పార్టీ ఇన్ఛార్జి. పాటంశెట్టి సూర్యచంద్ర స్వామి జ్యోతుల నెహ్రూ గారి గురించి, నవీన్ గారి గురించి కూడా చాలా లేని అన్ని సృష్టించి అపోహలతోటి, అబద్ధాలతోటి ఆరోపణలు చేయడం జరిగింది. అంతా కూడా నిజం కాదు. అభివృద్ధి జరగలేదు అనేది కూడా చాలా పొరపాటు. ఇవాళ జగ్గంపేట నియోజకవర్గంలో గత ఇరవై నెలల్లో మూడు వందల పద్దెనిమిది కోట్లు, ఇంచుమించు ఇండస్ట్రియల్ పార్క్ పది కోట్లు, పుష్కర్కి యాభై రెండు కోట్లు, మల్లవరం లిఫ్ట్కి నూట ముప్పై ఆరు కోట్లు, మిగతా సీసీ రోడ్లు వాటికి నూట పద్దెనిమిది కోట్లు, సుమారు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇంకా ఇవి కాకుండా ఇంకా ఇరవై ఏడు కోట్లకి ఎనభై మూడు పనులకి శాంక్షన్లు పంపడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళు కనిపించట్లేదు. పైగా నెహ్రూ గారిని, నవీన్ గారిని ఈయన విమర్శించడం అంటే సూర్యుడి మీద మనం ఉమ్మేసినట్టే, సూర్యుడి మీద ఉమ్మేస్తే అది మన మీద పడుతుంది. ఇలాంటివన్నీ మానుకుని మంచి విమర్శలు, సద్విమర్శలు చేయవలసిందిగా కోరుతున్నాం. సెలవు.